ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న టాప్ ఐదు మతాలను ఇప్పుడు చూద్దాం. ఐదవ స్థానంలో సిక్కు మతం ఉంది. భారతదేశంలోని పంజాబ్లో పదిహేనవ శతాబ్దంలో ఉద్భవించిన మతాన్ని రెండు కోట్ల అరవై లక్షల మంది అనుసరిస్తున్నారు. ఇది ఐదు వందల సంవత్సరాలకు పైగా పురాతనమైనది. సిక్కులలో ఎక్కువ మంది భారతదేశం, యూకే, కెనడా మరియు లలో నివసిస్తున్నారు. నాలుగవ స్థానంలో బౌద్ధమతం ఉంది. క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దంలో భారతదేశంలో ఉద్భవించిన మతం దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల పురాతనమైనది. దీనిని యాభై రెండు కోట్ల మంది అనుసరిస్తున్నారు. బౌద్ధమతం ప్రధానంగా చైనా, థాయిలాండ్, మయన్మార్ మరియు జపాన్లలో వ్యాపించింది. మూడవ స్థానంలో ఉన్న మతం హిందూ మతం. ఇది నాలుగు వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో ఉద్భవించిందని చెబుతారు. ప్రపంచంలోని పురాతన మతాలలో ఒకటైన దీనిని భారతదేశం, నేపాల్ మరియు బంగ్లాదేశ్లలో నూట ఇరవై కోట్ల మంది అనుసరించారు. రెండవ స్థానంలో ఉన్న క్రైస్తవ మతం మొదటి శతాబ్దంలో ఇజ్రాయెల్లో ఉద్భవించింది. రెండు వేల సంవత్సరాల పురాతనమైన ఈ మతాన్ని ప్రధానంగా అమెరికా, ఆఫ్రికా మరియు యూరోప్లో నివసించే ప్రజలు అనుసరిస్తున్నారు. రెండు వందల నలభై కోట్ల మంది ఉన్నప్పటికీ చాలా మంది పాశ్చాత్య దేశాల ప్రజలు వారి జననం మరియు మరణం సమయంలో మాత్రమే చర్చికి వెళతారు. నిస్సందేహంగా ఇస్లాం మొదటి స్థానంలో ఉంది. ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మతం ఏడవ శతాబ్దంలో సౌదీ అరేబియాలోని మక్కా నుండి ఉద్భవించింది. వెయ్యి నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన ఈ మతాన్ని రెండు వందల కోట్ల మంది అనుసరిస్తున్నారు. ప్రధాన ప్రాంతాలు మధ్యప్రాచ్య దేశాలు, ఉత్తర ఆఫ్రికా దేశాలు మరియు దక్షిణాసియా దేశాలు. మిమ్మల్ని ఆశ్చర్యపరిచినది వ్యాఖ్యలో చెప్పండి.